నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కి స్వాగతం.
వేదిక అనగా PGRS సంబంధించి సైదాపురం మండలంలోని ప్రజలు తమ సమస్యలను, అది ఏ శాఖకు సంబంధించిందైనా తమ సమస్యలను ప్రతి సోమవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల లోపు సైదాపురం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో తెలుపుకొని దానికి పరిష్కారం పొందవచ్చును. మండల స్థాయి అధికారులందరూ కూడా ప్రతి సోమవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రజలకు తహసీల్దార్ గారి కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కేంద్రానికి అనగా కలెక్టర్ గారి వద్దకు వెళ్ళడం కానీ లేదా సబ్ కలెక్టర్ గారి వద్దకు కానీ వెళ్ళనవసరం లేదు. మీరు తహసీల్దార్ కార్యాలయంలో తమ సమస్యని తెలిపినట్లయితే సత్వరమే నిర్ణీత సమయంలోగా వాటిని పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారు, తహసీల్దార్ గారు సంయుక్తంగా కోరుకుంటున్నారు.